రజక విద్యా సేవా సంఘం వారు నిర్వహించేటువంటి 10వ తరగతి తర్వాత ఉన్నత విద్యా అవకాశాలు, కెరీర్ గైడెన్స్ అనేటువంటి ఆన్లైన్ తరగతికి విద్యార్థులకి స్వాగతం. ఈరోజు మనం ప్రధానంగా ఈ క్లాస్లో చర్చించుకునేటువంటి అంశాలు ఏమిటి అంటే, 10వ తరగతి పాస్ అయిన తర్వాత విద్యార్థులు ఏ విధమైనటువంటి కోర్సులో చేరాల్సి ఉంటుంది అనేటువంటి అంశాన్ని వివరించడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏ కోర్సులో చేరితే ఆ కోర్సులో నుంచి మీరు ఫర్దర్ హైయర్ ఎడ్యుకేషన్, గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ ఎట్లా ఉంటుంది, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేటువంటి విషయాలన్నింటినీ ఈరోజు మనం వివరంగా చర్చించుకుందాం. ప్రధానంగా 10వ తరగతి అయిపోయిన వెంటనే మనకి 5 రకాలైనటువంటి విద్యలో చేరడం అనేటువంటిది జరుగుతుంది. అంటే మన లక్ష్యం, టార్గెట్ వచ్చేసి ఏదైనా కావచ్చు, డాక్టర్ కావాలని ఏదైనా కావచ్చు, లేదా ఇంజనీర్ కావాలని ఏదైనా కావచ్చు, లేదా లాయర్ అయ్యేదైనా కావచ్చు. మనం ఏ భవిష్యత్తులో ఏ వృత్తిని ఎంపిక చేసుకోదలుచుకున్నప్పటికీ మనకు వచ్చేసి ఈ ప్రధానమైనటువంటి 5 రకాల అంశాలని మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. లావణ్య, వాయిస్ వినిపిస్తుందమ్మా?
బ్రేక్ అవుతుంది సార్, బ్లర్ వస్తుంది పిక్చర్.
ఇలా ఉన్నాయంట కదా సార్.
అలా కాదమ్మా, బ్యాంకింగ్ అదంటే మీకు మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా కావాలి కదా. ఒకసారి ఫ్యూచర్ ఆలోచించాలి. మనకి Banking అవన్నీ చేయాలంటే ఒకసారి ఎందుకంటే మనకి ఇది పెట్టిందే అందుకనే.
Okay sir.
మీకు పూర్తి గోల్ అనేది ఒకటి ఫ్యూచర్ లో మేము ఇది చేయాలనుకున్నప్పుడు ఇక్కడే తీసుకోవాలి. అది మెయిన్ గా దాని మీద కాన్సన్ట్రేషన్. అది మనకు గోల్ లేకపోవడం వల్ల మనము ఏదో తీసుకుంటున్నాము గుడి సంఘాలలాగా, తర్వాత ఇబ్బంది పడుతున్నాము. అది
Sir. Okay sir, good evening.
దానికోసం ఏంటంటే మనము ఒక గోల్ అనేది ఒకటి ఉంటే మనకి హోస్ట్లు వస్తున్నారు ఇప్పుడు మాట్లాడేవాళ్ళు కూడా దాని మీద మాట్లాడతారు వాళ్ళందరూ. మరి ఇప్పుడు మనము బైపీసీ తీసుకున్న తర్వాత ఫర్దర్ లో ఏం చేయాలి, what next అని మా ఆల్రెడీ ఫస్ట్ లో పెట్టాం మనం గ్రూప్ లో.
ఓకే సార్. సార్.
అది 10th తర్వాత అప్ టు ఎండింగ్ అంటే పీజీ, ఆ తర్వాత పిహెచ్డి చేసేదాకా దాంట్లో మొత్తం ఉంది బయోడేటా. ఒకసారి స్టార్టింగ్ లో ఉండేది, ఏమైనా డిలీట్ చేశారో లేదో అర్థం కాలేదు, డిలీట్ చేస్తే ఉండదు అది.
ఉంది సార్.
కానీ ఒక్కసారి చూస్తే మనము ఇక ఇవన్నీ చూడాల్సిన పని లేదు, మొత్తం దాంట్లోనే ఉంటాయి.
అదే.
అది
ఓకే సార్.
ఒక బైపీసీ చేస్తే ఎన్ని వందల కోర్సులు ఉన్నాయి, ఒక ఎంపీసీ చేస్తే ఎన్ని వందలు ఉన్నాయి, ఒక సిఈసి చేస్తే ఎన్ని ఉన్నాయి అట్లా. అది ఒక్కసారి ఆల్రెడీ నువ్వు డిలీట్ చేయకపోతే ఒక్కసారి చూడమ్మా అది.
ఉన్నాయి.
మా వంశీ
చూస్తున్నాను సార్.
అదొకటాను మంది.
Okay sir.
ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఏదో ఒక డేట్ ని మేము అనౌన్స్మెంట్ చేస్తాం.
Okay sir.
ఎందుకంటే మనోళ్ళు ఇంకా ఒక 300 మంది దాకా పంపించాలి, పంపిలా వాళ్ళకి వాట్సాప్ కాల్స్ లేవు, ఆ కాల్స్ చేయాలి. వాళ్ళు వచ్చిన తర్వాత మనం అంతా కూర్చొని మేము ఒక డేట్ అనౌన్స్ చేసిస్తాము.
Okay
అప్పుడు ఆ డేట్ అనౌన్స్ చేసినప్పుడు అందరూ ఒంగోలు వచ్చి ఇచ్చే దాతలు, తీసుకునే పిల్లలు, మీరు మీ పేరెంట్స్ అందరూ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా మనకు మొత్తం ఒకే హాల్లో ఉండేది, ఇంక బయటికి కూడా వచ్చేది ఉండదు. లైఫ్ లో మనము ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటటువంటి మొత్తం కూడా బయట దాంట్లో సబ్జెక్ట్ ఉండిద్ది అనమాట అది.
sir. Okay.
Okay sir, ఈ K Srinivas sir, K Srinivas గారు స్టూడెంట్ అయినా?
okay Chandraiah గారు.
కాకర్ల శ్రీనివాస్ స్టూడెంట్ అయినా సార్?
సార్ సార్ నమస్తే, నేను Tenali sir, Tenali
అవునవును స్టూడెంటే
Okay okay sir,
RVS.
Sir.
నమస్తే సార్.
సార్ నమస్తే.
నమస్తే నమస్తే సార్. నమస్తే సార్ సుబ్బారావు గారు.
మీరు కొల్లూరి పడకుండా కేఆర్ బట్టాడికి మా స్టూడెంట్ ఏమని అనుకున్నాం.
కాదులేండి సార్, గుడివాడ నుంచి కూడా ఒక శ్రీనివాస్ సార్ని ఇన్వైట్ చేశాము.
అదే మంచి ప్రోగ్రామ్ పెట్టారు.
రెండవది ఏంటంటే ఇప్పుడు
Shri new vision
okay okay sir
చిన్న
Chandra గారు
junior college గుడివాడలో ఆయన ఐఐటి స్పెషలిస్ట్.
ఓకే. మనకి ఒంగోలు నుంచి అమ్మాయి గుర్రపుసాల లావణ్య ఉంది. ఆ అమ్మాయి ఇప్పుడే just మనకి ఐడియా లేదనుకుంది, మార్కులు పంపించింది ఇందాక సాయంత్రం.
Okay
మన గ్రూప్ లో కూడా లేదు, గ్రూప్ లో ఈ పూట ఇందాక యాడ్ చేశాను, లింక్ పంపిస్తే ఆ అమ్మాయి చేరమ్మంటే చేరింది. మా లావణ్య
Sir good evening.
నమస్తే అమ్మా. ఏంటి నీ ఫర్దర్ ఏంటి నువ్వు?
BiPC sir.
BiPC తర్వాత
దాని తర్వాత ఇంకా సాఫ్ట్వేర్.
ఎంత నీ మార్కులు ఎన్ని వచ్చినాయమ్మా? 4 500
21.
521. చంద్ర గారు గవర్నమెంట్ హై స్కూల్ బండ్లమిట్ట.
అవును సార్, ఇప్పుడే చెప్పింది అమ్మాయి.
ఏమో ఇప్పుడే జస్ట్ మనకు పంపించింది, 3ంటికో 4ంటికో పంపించింది.
Okay, very good.
ఒకసారి జాయిన్ అవ్వమన్నా. బైపీసీ తర్వాత ఫ్యూచర్ ఏందమ్మా?
సార్.
తర్వాత బైపీసీ తర్వాత
బైపీసీ తర్వాత నువ్వు
అది నీ గోల్.
వేరే ఏముంటే డైరెక్ట్ గా ఫస్ట్ వస్తుంది ఎంబీబీఎస్, ఆ తర్వాత మిగతా.
అదే అది కొద్దిగా ఇంత ముందులాగా చిన్నపిల్లలు కాదు ఇప్పుడు అమ్మా. ఇంకోటి కాకర్లా ఇప్పుడు ఈ అమ్మాయి పేరు ఏం పేరు? లావణ్య.
సార్.
హలో, నువ్వు ఉండేది ఎక్కడమ్మా? కంపాలెం అన్నారు కదా?
Yes sir.
Right. నేను ఉండేది నువ్వు చదివిన స్కూల్ కాంప్లెక్స్ లో ఒక టీచర్ని. మీ స్కూల్కి ఎప్పుడు వస్తుంటా నేను.
అవునా సార్? నేను
అది ఒకసారి చూడు, నా ఫోటో చూడు, ఉంది.
సార్.
అది మీ హెడ్ మాస్టర్ మా బాగా క్లోజ్. టంగుటూరు నుంచి మేమంతా ఒకే కాంప్లెక్స్, మీ హెచ్ఎం నేను అందరూ. ఇప్పుడు హెడ్ మాస్టర్ గా వచ్చినప్పుడు 92 నుంచి.
ఓకే సార్, స్టూడెంట్స్ కి ఒక 10 minutes briefing చెప్తాము.
చెప్పండి.
ఇప్పుడు 10th అయిపోగానే మీరందరూ కూడా ఇంటర్మీడియట్ లో చేరతారు. ఇంటర్మీడియట్ లో ప్రధానంగా ఉండేటువంటి గ్రూపుల్ని బేస్ చేసుకొని, లేదా ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ వీటిని బేస్ చేసుకొని మనకి హైయర్ ఎడ్యుకేషన్ కి అవసరమైనటువంటి బేసిక్ అంతా కూడా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనుకుంటాము. ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ప్రధానంగా 5 విభాగాలుగా మనం విభజించుకోవచ్చు. అందులో ఒకటి మ్యాథమెటిక్స్, మ్యాథ్స్ స్ట్రీమ్, రెండవది బయాలజీ స్ట్రీమ్, మూడవది వచ్చేసి ఆర్ట్స్, నాలుగోది కామర్స్, ఐదవ స్ట్రీమ్ వచ్చేసి వొకేషనల్ ఎడ్యుకేషన్. పిల్లలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటర్మీడియట్ లో మనము ఎంపిక చేసుకునేటువంటి కోర్సులు ఏముంటాయంటే, ప్రధానంగా ఎక్కువ మంది మీరు టాపర్స్ దృష్టి అంతా కూడా ఎంపీసీ, బైపీసీ ఈ రెండు గ్రూపుల మీద ఉంటుంది. ఇంకా కొంతమంది విద్యార్థులు సిఈసి అనే గ్రూప్ తీసుకుంటూ ఉంటారు. ఇక మేజర్ సెక్షన్ ఈ మధ్య కాలంలో వొకేషనల్ కోర్సెస్ చాలా వచ్చాయి. డైరీ టెక్నాలజీ కానీ, అగ్రికల్చర్ కానీ, సెరికల్చర్, ఆటోమొబైల్, తర్వాత ఆఫీస్ అసిస్టెంట్, కంప్యూటర్ టెక్నాలజీ, ఇట్లాంటి కోర్సెస్ అన్ని వచ్చాయి. ఇవన్నీ ప్రొఫెషనల్ కోర్సెస్. ఈ ప్రొఫెషనల్ కోర్సెస్ కోవలోకి మనము ఐటీఐని, పాలిటెక్నిక్ ని కూడా చేర్చుకోవచ్చు. అర్థమవుతుందా పిల్లలు?
Yes sir.
ఇప్పుడు ఎంపీసీ తీసుకున్నటువంటి వాళ్ళకు ఏం చేస్తారు అంటే వీళ్ళంతా కూడా ఇంజనీర్లు అవుతారు. ప్రధానంగా మనకి దేశంలో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఐఐటి, ఎన్ఐటి, ఇంకా ప్రైవేట్ గా ఉన్నటువంటి బిర్లా ఇన్స్టిట్యూట్, విఐటి, ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ లో ఇంజనీరింగ్ కోర్స్ చదివి ఆ తర్వాత ఉన్నతమైనటువంటి భారతదేశంలో ఆల్ ఇండియా ఇంజనీర్స్ సర్వీస్ అంటే మనకు ఐఏఎస్ ఆఫీసర్లకు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ లాగే ఇంజనీర్స్ ఒక ఎగ్జామ్ జరుగుతుంది. ఆ ఎగ్జామ్ ద్వారా భారతదేశంలోని ఇంజనీర్లను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఎక్కువ అవకాశాలు ఉండేటువంటిది బయాలజీ స్ట్రీమ్. బైపీసీ కోర్సులో చేరినటువంటి పిల్లలు మెడికల్ విభాగంలోకి, అగ్రికల్చరల్ విభాగంలోకి ప్రవేశించడానికి అవకాశం ఉంది. మెడికల్లో వచ్చేసి డాక్టర్సే కాకుండా పారామెడికల్ స్టాఫ్, ఒక హాస్పిటల్లో డాక్టరు, స్టాఫ్ నర్సు, తర్వాత కాంపౌండరు, టెస్టులు చేసేటువంటి రేడియాలజిస్టు, ఫార్మసిస్టు, ఇట్లా పలు రకాలైనటువంటి ప్రొఫెషన్స్ ఉంటాయి. ఇంకా ఇవి కాకుండా వెటర్నరీ డిపార్ట్మెంట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి డాక్టర్ వింగ్ అంతా కూడా మనుషులకు సంబంధించింది అయితే దాదాపు అంతో ఇంతో దీనికి కొద్దిగా ఎక్కువ తక్కువగా వెటర్నరీ విభాగం ఉంటుంది. అంటే జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని చూసేటువంటి వెటర్నరీ డాక్టర్స్, కాంపౌండర్స్, అందులో కూడా ఫార్మసిస్టులు ఇట్లా ఉంటారు. ఇకపోతే అందులో మూడవ విభాగం ఏముంటుంది అంటే బయాలజీలో వచ్చేసి అగ్రికల్చర్. మనుషులకి ఆరోగ్యం కంటే కూడా ఆహారం ముఖ్యం. ఫుడ్ ప్రొడక్షన్ కి సంబంధించి, తర్వాత యానిమల్ హస్బెండరీకి సంబంధించి, డైరీ ఫార్మ్స్ సంబంధించి, ఈ రకమైన పౌల్ట్రీ ఫార్మ్స్, వీటన్నిటికీ సంబంధించి మనకు ఏమవుతుంది అంటే బెటర్ అగ్రికల్చర్ అనేటువంటి విభాగం ఉంటుంది. అంటే ఇప్పుడు బైపీసీ గ్రూప్ తీసుకున్నటువంటి విద్యార్థులకి ఒక్క ఎంబీబీఎస్ డాక్టర్ అవడమే కాకుండా పారామెడికల్ కోర్సెస్, వెటర్నరీ కోర్సెస్, అట్లాగే అగ్రికల్చరల్ కోర్సెస్ లో స్కోప్ ఉంటుంది. ఇది బయాలజీ విభాగం. పోతే మూడవదైనటువంటిది కామర్స్ అని చెప్పుకున్నాం.
కింద మన కాలేజ్ వాళ్ళు కనిపిస్తుంది.
కామర్స్ విభాగంలోకి వచ్చేటప్పటికి మన ప్రతి కంపెనీకి చార్టెడ్ అకౌంటెంట్స్, ఆడిటర్స్ ఇట్లా అవసరం అవుతూ ఉంటారు.
వాయిస్ రావట్లేదు.
వాళ్ళని తయారు చేసేటువంటిది కామర్స్ విభాగం.
కిందకి వెళ్ళి తీసుకురా.
నెక్స్ట్ పోతే సివిల్ సర్వీసెస్ కానీ ఇంకా టీచర్స్ రకరకాలైనటువంటి కలిగించేటువంటిది.
కింద పాంప్లెట్ ఉంది.
ఆర్ట్స్ విభాగంలో చేరాలి అంటే మీరు హెచ్ఈసి అనే గ్రూప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నాలుగు కాకుండా మనకి ప్రొఫెషనల్ కోర్సెస్, వృత్తి విద్యా కోర్సులు అందించేటువంటి వొకేషనల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఓకే స్టూడెంట్స్, మనకి గుడివాడ నుండి శ్రీనివాస్ గారు సార్ జాయిన్ అయి ఉన్నారు. Sir welcome sir. New Vision junior college అధినేత సార్.
Thank you sir.
మీకు ఇప్పుడు మనం చెప్ 5 విభాగాల్లో మొట్టమొదటిది అయినటువంటి మ్యాథ్స్ స్ట్రీము, తర్వాత బయాలజీ స్ట్రీమ్లలో ఎంపీసీ, బైపీసీ కోర్సులకి సార్ college నిర్వహిస్తారు.
Sir
సార్ మీరు మీ గురించి, మీ కాలేజ్ గురించి, తర్వాత ఈ Intermediate కోర్స్ గురించి వివరించి చెప్పండి సార్ మన విద్యార్థులకి.
అలాగే సార్. Thank you sir. నా వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా అండి మీకు?
సార్ వాయిస్ క్లియర్ గా ఉంది, వినిపిస్తుంది, మీరు చెప్పండి.
Thank you sir. Thank you sir. Hello students, New Vision Junior College గుడివాడలో మేము ఎస్టాబ్లిష్ చేసాం నాన్న. 6 ఇయర్స్ అయింది మేము ఎస్టాబ్లిష్ చేసి. ఈ కాలేజీలో మేము ఏంటంటే అందరి పిల్లల్ని ఈ కాలేజీలో 2 గ్రూప్స్ని మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది నాన్న. ఒక గ్రూప్ ఏంటంటే ఎంపీసీ, ఇంకొకటి ఏంటంటే బైపీసీ. ఈ ఎంపీసీ గ్రూప్ నుంచి మేము ఐఐటి జేఈకి కోచింగ్ ఇస్తున్నాం నాన్న. ఐఐటి జేఈకి కోచింగ్ ఇస్తున్నాం. తర్వాత ఎంసెట్కి కోచింగ్ ఇస్తున్నాం. తర్వాత బిట్శాట్కి కోచింగ్ ఇస్తున్నాం. చాలామంది పిల్లల్ని విట్కి, ఎస్ఆర్ఎం లాంటి యూనివర్సిటీస్కి పంపిస్తున్నాం అనమాట. ఎక్కువ మంది మన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎన్ఐటిలోను, విట్లోను, ఎస్ఆర్ఎంలోను చాలామంది జాయిన్ అయ్యారు. తర్వాత బైపీసీకి సంబంధించి మనం నీట్ కోచింగ్ ఇస్తున్నాం నాన్న. నీట్ కోచింగ్ ఇస్తే ఇప్పటి వరకు మనకి ఎంబీబీఎస్లో ఒక సీట్ వచ్చింది నాన్న. ఎంబీబీఎస్లో ఒక సీట్ వచ్చింది. తర్వాత బైపీసీలో వెటర్నరీ డాక్టర్ కానీ బీడిఎస్ కానీ ఈ కేటగిరీస్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని జాయిన్ చేసాం నాన్న. ఎంపీసీ నుంచి మాత్రం ఎక్కువ మంది ప్రతి సంవత్సరం మన కాలేజీ నుంచి ఒకళ్ళు లేదా ఇద్దరు ఐఐటికి వెళ్తారు. తర్వాత ఇద్దరు ముగ్గురు ఎన్ఐటికి వెళ్తున్నారు. ఒక ట్రిపుల్ ఐటీకి కొంతమంది వెళ్తున్నారు నాన్న, జిఎఫ్టీకి కొంతమంది వెళ్తున్నారు. ఇది మన కాలేజీ బ్రోచర్ నాన్న. రిజల్ట్ ఈ ఇయర్ ఐఐటి సాధించిన పిల్లలందరినీ కూడా మనం ఈ బ్రోచర్లో వేస్తాం. అది నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను నాన్న. వీళ్ళు మనకి ఐఐటి సాధించిన పిల్లలు అనమాట. ఈ సంవత్సరం దాదాపుగా ఎంతమంది ఉన్నారంటే ఒక 32 మెంబర్స్ మనకి జేఈ మెయిన్స్లో, అంటే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు ఐఐటిలో. 32 మంది క్వాలిఫై అయ్యారు. అందులో జేఈలో 32 మంది క్వాలిఫై అయ్యారు. తర్వాత ఎంసెట్ ర్యాంకులు వచ్చేప్పటికి మన కాలేజీ నుంచి, అంటే మనంతా కూడా ఒకటే క్యాంపస్ నాన్న. మనకి ఎంపీసీలో ఒక 50 మంది పిల్లలు ఉంటారు, బైపీసీలో ఒక 20 మంది పిల్లలు ఉంటారు. ఫస్ట్ ఇయర్లో ఒక 70 మంది, సెకండ్ ఇయర్లో ఒక 70 మంది మాత్రమే ఉంటారు. 70 70 140 మందితోనే మనం ఇలాంటి రిజల్ట్ని సాధిస్తున్నాం. మన దగ్గర చాలా మంచి స్టాఫ్ ఉన్నారు. నేను ఫిజిక్స్ సబ్జెక్ట్ని చెప్తాను, అలాగే మ్యాథ్స్కి కెమిస్ట్రీ కూడా చాలా మంచి ఫ్యాకల్టీ ఉన్నారు. ఖచ్చితంగా కొంచెం బాగా చదవగలిగే పిల్లలు ఉంటే చాలా శ్రద్ధ తీసుకొని ఖచ్చితంగా ర్యాంక్ని ప్రొడ్యూస్ చేసే టీము మన దగ్గర ఉన్నారు. మీరు మన కాలేజీని ఎంపిక చేసుకుంటే కనుక ఖచ్చితంగా నేను కొంచెం యావరేజ్ పర్వాలేదు అనుకున్న పిల్లలందరికీ కూడా ఐఐటీల్లో కానీ ఎన్ఐటీల్లో కానీ ఎంబీబీఎస్ సీట్లు కూడా మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. పూర్తిగా మనం సంవత్సరం పాటు ఆబ్జెక్టివ్ కోచింగ్ని ఇస్తాము. సంవత్సరం అంతా కూడా ఆబ్జెక్టివ్ కోచింగ్ని ఇస్తాం మనం. లాస్ట్ 1 month 1.5 month మాత్రమే మనం ఐపీ చదివిస్తాము. అప్పుడు కూడా మనకు చాలా మంచి మార్కులు వచ్చినాయి ఐపీలో కూడా మన కాలేజీ ఫస్ట్ ఈ సంవత్సరం వచ్చేప్పటికి 985 మార్కులు వచ్చినాయి మనకి ఎంపీసీ నుంచి. బైపీసీ నుంచి వచ్చేప్పటికి 973 మార్కులు వచ్చినాయి బైపీసీ నుంచి. మనకి ఎంపీసీలో బైపీసీలో రెగ్యులర్లో కూడా మంచి మార్కులే వస్తే మనం ఆబ్జెక్టివ్ మీద ఫుల్గా ఫోకస్ పెట్టినా కానీ. ఇది కృష్ణా జిల్లా గుడివాడలో కేకేఆర్ గౌతమ్ స్కూల్కి దగ్గరగా ఉంటుంది నాన్న. ఎవరికన్నా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి నాన్న, నేను క్లారిఫై చేస్తాను. ఏం చదవాలి, ఎలా చదవాలి అని ఏమైనా ఉంటే అడగండి నాన్న, చెప్తాను. సార్ కొంచెం
స్టూడెంట్స్, ఇప్పుడు మనకి ఈ సెషన్ లో ఇంకొక 5 minutes time ఉంటుంది. ఈ 5 minutes తర్వాత ఈ లింక్ క్లోజ్ అవుతుంది. మళ్ళీ వెంటనే ఇందాక ఎట్లయితే జాయిన్ అయ్యామో అట్లా మళ్ళీ జాయిన్ అవుదాము, ఇంకొక సెషన్ రన్ చేద్దాము. ఇప్పుడు ఈ 5 నిమిషాలు మీరు ఎవరైనా విద్యార్థులు మీకున్న డౌట్లు సార్ని అడగండి, మీకు క్లారిఫై చేస్తారు.
thank you sir.
లావణ్య చెప్పమ్మా.
సార్ ఏం డౌట్స్ లేవు సార్.
ఏం
Okay okay, very good.
Doubts లేవా తల్లి? లావణ్య ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి అమ్మా.
521 sir. 5
520 మార్కులు వచ్చినాయా సార్? ఆ పాప ఏ స్కూల్లో 10th క్లాస్ని కంప్లీట్ చేసింది సార్ పాప?
21 1
Sir
government high school. Government high school.
ఒంగోలులో Government high స్కూల్లో సార్.
గవర్నమెంట్ హై స్కూల్లో సార్. చాలా బాగా మంచి మార్కులు వచ్చినాయమ్మా, చాలా మంచి మార్కులు సాధించావు సార్. పాపని ఏం చదివిద్దాం అని అనుకుంటున్నారు సార్ ఫర్దర్గా తర్వాత స్టెప్లో?
బైపీసీ.
బయాలజీ స్ట్రీమ్ లో చేరుతుంది సార్.
బయాలజీ స్ట్రీమ్లో.
చెప్పమ్మా లావణ్య, నువ్వు చెప్పిన.
లావణ్య చెప్పమ్మా.
బైపీసీ.
బైపీసీ అమ్మ, మన కాలేజీలో న్యూ విజన్ కాలేజీ గుడివాడలో బైపీసీ మనం డాక్టర్ సీట్ని కొట్టడానికి కోచింగ్ ఇస్తామమ్మా. ఇప్పుడు మన దగ్గర ఒక పాప చదువుతుంది, అంకిత అనే పాప. ఆ పాపకి 720 మార్కులు ఉంటుందమ్మా ఈ పేపర్. 180 మార్కులు ఫిజిక్స్, 180 మార్కులు కెమిస్ట్రీ, 180 మార్కులు బాటనీ, 180 మార్కులు జువాలజీ, మొత్తం కలిపి 720 మార్కులు ఉంటుందమ్మా ఈ పేపరు. 720 మార్కుల్లో మన కాలేజీలో అంకిత అనే ఒక పాపకి 600 మార్కుల దాకా రావడానికి అవకాశం ఉందమ్మా ఈసారి. అంటే ఖచ్చితంగా తనకి డాక్టర్ సీటు కన్ఫామ్గా వచ్చేస్తుంది అనమాట. చెప్పు నాన్న వంశీ, చెప్పు నాన్న వంశీ.
సార్ డౌట్లు ఏం లేవు సార్.
వంశీ ఎన్ని మార్కులు వచ్చినాయి నాన్న నీకు?
సార్ డౌట్ ఏం లేదు సార్.
ఓకే నాన్న, ఓకే నాన్న. వంశీ ఎన్ని మార్కులు వచ్చినాయి 10th క్లాస్లో నీకు?
490 sir.
490 marks వచ్చినాయి. ఏ స్కూల్లో చదివావు నాన్న?
490 sir.
490. ఓకే నాన్న, ఓకే నాన్న.
Government school.
ఏ స్కూల్లో చదివావు నాన్న వంశీ?
Government school sir.
Government స్కూల్లో చదివావు. వెరీ గుడ్ నాన్న. ఏమవుదాం అనుకుంటున్నావు వంశీ నువ్వు తర్వాత?
అగ్రికల్చర్ తీసుకుందాం అనుకుంటున్నా sir.
Vamsi, Vamsi
Sir agriculture sir.
agriculture BSc అంటే బైపీసీ చదువుదాం అనుకుంటున్నావు. బైపీసీ అగ్రికల్చరల్ బిఎస్సి అంతేనా నాన్న?
అవును సార్.
అగ్రికల్చరల్ బిఎస్సి,
అవును సార్.
అగ్రికల్చరల్ బిఎస్సి అంటే బైపీసీ స్ట్రీమ్లో చదవాలి అంతే కదా? బైపీసీ చదువుదాం అనుకుంటున్నావు.
అవును సార్.
నాన్న వంశీ, నువ్వు ఎంబీబీఎస్కే టార్గెట్ చేయొచ్చు కదా, ఎందుకని అగ్రికల్చర్ బిఎస్సి దాకానే ఆగుదాం అనుకుంటున్నావు? ఎంబీబీఎస్కి టార్గెట్ చేయొచ్చు కదా వంశీ.
వంశీ, అగ్రికల్చర్ బీఎస్సీ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందా నీకు?
సార్. సార్.
అగ్రికల్చరల్ బీఎస్సీ అంటే బాగా ఇష్టమా? అగ్రికల్చర్ మీద బాగా ఇష్టమా అంటున్నాను నాన్న.
అవును సార్. అవును సార్. అవును sir.
By profession agriculture choose చేసుకున్నట్టున్నాడు వంశీ. Very good.
sir Sir sir
దేశానికి అన్నం పెట్టదలుచుకున్నాడు.
అదే సార్, అదే సార్, అవును సార్. సార్ వంశీ, మన దాంట్లో మనం కోచింగ్ ఇస్తాం నాన్న, ఎంసెట్ రాయడానికి నీకు సంవత్సరం మొత్తం కోచింగ్ ఉంటుంది sir.
Okay sir.
Okay.
Okay sir, thank you very much me valuable time ని దీన్ని కేటాయించినందుకు. ఏం లేదు సార్, ఇక్కడ పార్టిసిపెంట్స్ ఎంతమంది ఉన్నా కూడా ఇదేమవుతుందంటే ఈ రికార్డెడ్ ప్రోగ్రాము యూట్యూబ్ లో షేర్ చేయడం జరుగుతుంది.
Thank you sir. Sir
మన దగ్గర ఉన్నటువంటి పిల్లలందరికీ దీన్ని కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది.
sir
ఎందుకంటే డైరెక్ట్ లైవ్ లోకి కొంతమంది పిల్లలకి అనుకూలించి సిగ్నల్ సపోర్ట్ చేసి సపోర్ట్ చేయక అట్లా రావడానికి వీలు పడకపోయి ఉండొచ్చు.
sir
అందుకని ప్రతి ఒక్కళ్ళకి మన ప్రతి ప్రోగ్రాము ప్రతి క్లాసు అందేటట్లుగా మేము జాగ్రత్త తీసుకుంటున్నాం సార్.
మెయిన్ అది కాదు సార్, క్రికెట్ అనే మ్యాచ్ 5 నుంచి కంటిన్యూగా ఉంది.
అలాగే
అది మెయిన్. ఈ పిల్లల యూత్
<laughs>
ఓకే ఓకే.
సమ్మర్ కదా, హాలిడేస్ మొత్తం దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అది అసలు మెయిన్ ప్రాబ్లం.
సార్
ఇంకొకటి ఏంటంటే సార్, మనము కలెక్ట్ చేసినటువంటి పిల్లలందరూ కూడా దాదాపుగా 900 మంది వరకు ఉన్నారు. వీళ్ళందరూ జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్నటువంటి పిల్లల్నే కలెక్ట్ చేయడం జరిగింది.
సార్ సార్
అంటే మేము ప్రకాశం డిస్ట్రిక్ట్ లో డిస్ట్రిక్ట్ వైడ్ గా ఒక 150 మందికి 5000 క్యాష్ ప్రైజ్ మనీ ఇస్తూ ఉన్నాము 5 ఇయర్స్ నుంచి.
సార్ వెరీ గుడ్.
మెయిన్ ఆ ప్రోగ్రామ్ బేస్డ్ గానే మేము పిల్లల్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఓన్లీ గవర్నమెంట్ పిల్లలే వచ్చారు.
అదేలేండి సార్, అదేలేండి
ఉత్తరోత్తర భవిష్యత్తులో ప్రైవేట్ స్కూల్స్ పిల్లల్ని కూడా ఏదో రకంగా ఇంక్లూడ్ చేసి ఇన్వాల్వ్ చేయాలనే ఆలోచన కూడా ఉంది.
సార్. సార్ సార్
ప్రస్తుతానికైతే మా ఈ ప్రోగ్రామ్ ఇది సార్, ఇట్లా కంటిన్యూ అవుతూ ఉన్నాము.
అలాగే sir.
Okay, thank you sir.
Thank you sir, thank you sir.
Sir ఇంకెవరైనా ఏమన్నా మాట్లాడతారా, లేకపోతే ఈ సెషన్ తో క్లోజ్ చేద్దామా? నెక్స్ట్ ఇంకో సెషన్ స్టార్ట్ చేద్దామా సార్? మీరు ఫ్రీయేనా
సార్ చంద్ర గారు, సార్ చంద్ర గారు,
సార్? చెప్పండి
హలో, కొద్దిగా సార్తో మనము రేపు సార్తో రేపు కొద్దిగా 2 నిమిషాలు పర్సనల్ గా మాట్లాడదాం.
సార్, చెప్పండి సార్. ఓకే
సార్ టైం అడగండి.
సార్, రేపు మీరు చేసి మాట్లాడండి సార్.
Sir రేపు అలాగే సార్, రేపు హాలిడేనే సార్, మాట్లాడండి సార్, ఏ టైం అయినా పర్వాలేదు సార్, చేయండి సార్, మాట్లాడండి sir.
ఏమైనా పర్లేదు.
Sir
okay sir, అయితే ఈ
thank you sir, thank you sir.
sir Subbarao sir, next session start చేద్దామా?